రోడ్ల యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే గారికి మరియు షబ్బీర్ అలీ గారికి పేరు పేరున.
Revanth Reddy, Congress party, Congress party, Revanth Reddy, Mahesh అన్న, షబీర్ భాయ్, మహేష్ అన్న, షబీర్ భాయ్.
ఈరోజు నిజామాబాద్ నగరంలో సుమారు 20 డివిజన్లలో నూడా ఫండ్స్ ద్వారా స్టామ్ వాటర్, ఇది మన నిజామాబాద్ నగరంలో ఉన్న అతిపెద్ద సమస్య. అనేక సుమారు 20 సంవత్సరాల పైనుండి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు వివిధ డివిజన్లలో స్టామ్ వాటరు మరియు కొన్ని బీటీ రోడ్ల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలకు పెద్దలు షబీర్ అలీ గారు, పిసిసి అధ్యక్షులు సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, కేశవేణు గారు మరియు డివిజన్ పెద్దలకు, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
అభివృద్ధి ప్రభుత్వంలో కష్టాల్లో ఉన్నా కూడా అభివృద్ధి గురించి ఇలా 3.5 కోట్ల రూపాయలు ఈ 4 గల్లీలకు కలిపి 3 కోట్ల 46 లక్షల రూపాయల మంజూరు ఇచ్చినాం. ఇలా టోటల్ నిజామాబాద్లో దాదాపు 4 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిజామాబాద్కు ప్రతి ఏరియాలో 19 అదనపు ట్యాంకులు, ఇప్పుడు ఉన్న ట్యాంకులే కాకుండా 19 కొత్త అదనపు ట్యాంకులు కడుతున్నాం. 175 కిలోమీటర్లది తాగే నీళ్లకు పైప్ లైన్ వేస్తున్నాం, డ్రైనేజ్ కడుతున్నాం, స్టామ్ డ్రైన్ కడుతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు ఈ దసరా అండ్ దీపావళి కొంచెం స్లో అయింది. ఇప్పుడు చాలా స్పీడ్గా 5-6 నెలల్లో నిజామాబాద్కు ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్తూ మరొకసారి ఈ మంచి కార్యక్రమాలు వచ్చిన ప్రతి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దాదాపు 3 కోట్ల 46 లక్షల పనులు ఈరోజు ఇప్పుడే శంకుస్థాపన ఇప్పుడే పెట్టినాం. ఈ శుభ కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ అయిన మహేష్ కుమార్ గౌడ్ గారు, మన అర్బన్ లోకల్ నిజామాబాద్ ఎమ్మెల్యే ధన్పాల్ గారు పేరు పేరున స్వాగతం చెప్తూ, ఇప్పుడు నేను ఇక్కడ కాంటాక్ట్ చేసినప్పటి నుంచి అప్పటి నుంచి ఇదే మా ఈ యొక్క స్టామ్ డ్రైన్ కావాలా, వాసన వస్తుంది, ఇది ఇక్కడ పోయి అంత దూరం పోతుంది అని ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినారు. దాని దృష్టిలో పెట్టుకుని మరి చిన్న చిన్న వర్క్స్ పెట్టాలని కొంత ఆలోచన ఉంటే చిన్న వద్దు, మేజర్ వర్క్స్ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో ఇప్పుడు పేర్లు చెప్పిన వాళ్ళు అందరు సహకరించారు. అందరు కలిసి ఈ వర్క్ కూడా స్పీడప్ గా చేసుకుందాం. నిజామాబాద్కు ఈ మధ్యలోనే ఈ నుడా పైసలు కానీ, అమృత్ పైసలు కానీ, దాంతో సహా టుఫిట్కో పైసలు కానీ, ఇవన్నీ దాదాపు 400 కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. 19 వాటర్ ట్యాంక్స్, 19 వాటర్ ట్యాంకులు నిర్మాణంలో ఉన్నాయి. ఇప్పుడు చరణ్ ఒక ట్యాంక్ the problem ఉంది. గెస్ట్ హౌస్కు పోయినాక కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని రిజాల్వ్ చేస్తాం. అలాగే డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్లో మహేష్ జీకు బోల్నా హై कि 175 kilometer pipes అంటే ఈడికెళ్ళి హైదరాబాద్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఈ దీపావళి దసరా హాలిడేస్లో కొంచెం స్లో అయింది. డే టు డే మానిటరింగ్ చేస్తున్నాం. అవి కూడా పనులు బాగా మనకు తాగే నీళ్ళు కానీ, డ్రైనేజ్ కానీ, మరి 3500 ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. గెస్ట్ హౌస్లో తఫసీల్గా మాట్లాడదాం. ఇప్పుడు మహేష్ గౌడ్ గారు.
కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. పెద్దలు గౌరవ షబ్బీర్ అలీ గారు, గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, కేశవ వేణు గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, చరణ్ గారు, చెడు గంగాధర్ గారు, పెద్దలందరికీ నమస్కారం. అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలుగా అరకొర నిధులు ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల కనీస అవసరాలు తీర్చాలనే దృక్పథంతో ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. కేశవేణు నియామకం తర్వాత ఇవన్నిటికి రూపకల్పన చేసి ఎక్కడైతే అత్యవసరమైన పనులు ఉన్నాయో అవి త్వరితగిన పూర్తి చేయాలన్నటువంటి సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దాదాపు 175 కిలోమీటర్ల pipe line with in Nizamabad town వస్తూ ఉందంటే కూడా అదొక గొప్ప కార్యక్రమం. ప్రజల అవసరాలు తీర్చడం మన ధ్యేయం. నేను చాలా సందర్భాలు చెప్పాను, పార్టీలకు అతీతంగా ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజల అవసరాన్ని తీర్చడంలో మనందరం కూడా ముందుండాలి, ప్రజాసేవ చేయాలి. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరం కూడా గట్టిగా కృషి చేసి నిజామాబాద్ జిల్లాకి 35 ఏళ్ల కళ అయినటువంటి ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ కళాశాల తీసుకురావడం కానీ, నిన్ననే దాదాపు 380 కోట్ల రూపాయలతో ధర్మపురి, కొండగట్టు, మా గ్రామమైనటువంటి లింబాద్రిగుట్ట నుంచి బాసర వరకు నేను ఆర్ఎన్బిలో రోడ్ శాంక్షన్ కలెక్టర్ గారు దాదాపు 380 క్రోర్స్ దానికి పెట్టడం జరిగింది. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు ఒకటొకటిగా ముందుకు తీసుకెళ్తూ నిజామాబాద్ జిల్లాని పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా, విద్యాపరంగా అభివృద్ధి పరచుకోవాలన్నటువంటి ధ్యేయంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం చరణ్ వేణు గారు వెంబడించి మంచిగా ముందు ముందుగా ఎంత వీలైతే త్వరగా కార్యక్రమం చేసి ప్రజలకు చేరువ తీసుకురావాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
వాటర్ ప్రజలు ధర్మపురి హిల్స్ నుండి పడితే ఇక్కడ collector office, new collector office వరకు అనేక డివిజన్లు ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు. ఈరోజు నిజంగా చెప్పాలంటే దానికి మోక్షం కలిగిన రోజు. ఈరోజు గౌతమ్ నగర్లో ఈ స్టాంప్ వాటరు శంకుస్థాపన కార్యక్రమానికి పెద్దలు షబీర్ అలీ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మరియు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఇతర కాంగ్రెస్ చైర్మన్లు, నాయకులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ముఖ్యంగా కేశవేణు గారు పెద్ద మనసుతోటి వన్ ఇయర్ నుంచి కూడా రివ్యూలో మాట్లాడిన విధంగా తన నూడా ఫండ్ నుండి ఈ ఫండ్స్ విడుదల చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, భవిష్యత్తులో ఇందూరు నగర అభివృద్ధి గురించి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని అనేక సార్లు మహేష్ కుమార్ గారు చెప్పడం జరిగింది, ఆ షబీర్ అలీ గారు కూడా చెప్పడం జరిగింది. నా వంతు కూడా అభివృద్ధికి సహకరిస్తా, తప్పకుండా ఇందూరు నగరం అభివృద్ధి పదంలో ముందుకు పోవాలని కోరుతా ఉన్నాను.